ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 25వ తేదీన సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఇలా జరగబోతుంది. కాబట్టి వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వీరిపై స్త్రీ కన్ను ఉండడం వలన వీరికి ఏ విధంగా జరుగుతుంది, అదృష్టమా దురదృష్టమా అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా, అందమైన మనసు ఉంటుంది. ప్రేమతో మాట్లాడుతారు, అబద్ధాలు మాట్లాడరు. వీరిని ఏదైనా అన్నారంటే వీరు అస్సలు ఊరుకోరు. అలాగే ఎన్ని కష్టాలు ఉన్నా వీరు అందరితో సంతోషంగా మాట్లాడతారు, గర్వంగా ఉంటారు, నష్టపోయినట్టు అస్సలు కనిపించరు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరు కూడా సూర్యునిలా ప్రకాశవంతంగా వెలగాలని అనుకుంటారు. ఆర్థికంగా బాగా కలిసి రావాలని, ఇంట్లో సంపద పెరగాలని, అలాగే పనులన్నీ పూర్తిగా సకాలంలో పూర్తి కావాలని అనుకుంటున్నారు. వీరి జీవితంలో కొన్ని మార్పులు జరుగుతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. రాశి వారు సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు ఎవ్వరికీ మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. అలాగే మీకున్న అప్పులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం వచ్చింది. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి జీతం పెరుగుతుంది. జీతాలు పెరుగుతాయి. అలాగే జీవితం కూడా చాలా బాగుంటుంది. సింహరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి చాలా ఇష్టపడతారు. కానీ వీరి పరిస్థితులను వీరికి అనుకూలంగా ఉండకపోవడంతో కొన్ని ఇబ్బందులను కుటుంబ బరువు వల్ల వీరు జీవితంలో ఎంజాయ్ అనేది కాస్త తగ్గడం జరిగింది. ఎన్నో కష్టాలు, బాధలు ఉన్నాయి. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. క్రమశిక్షణతో వీరి పని వీరు చేసుకుంటూ వెళ్తారు. అలాగే విజయాలు పొందుతారు. వీరి వెనకే విజయం ఎప్పుడూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఒక స్త్రీ వల్ల కొన్ని ఇబ్బందులు రావడంతో విజయం అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. విజయం అనేది నిలకడ లేకుండా పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. ఎందుకంటే వీరు అందరినీ పూర్తిగా నమ్ముతారు. అలాగే వీరికి స్త్రీ స్నేహితులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వారిలో వీరిని ఒకరు మోసం చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంతకుముందే గతంలో చాలామంది వీరిని మోసం చేశారు. స్నేహం పేరుతో, ప్రేమ పేరుతో చాలామంది వీరిని ఉపయోగించుకున్నారు. అలాగే వీరికి సమాజంలో గౌరవం, పేరు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరిని ఉపయోగించుకున్నారు. కానీ ఒక స్త్రీ వల్ల వీరు చాలా నష్టపోయారు. ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే మీరు నమ్మండి, లేదా చాలా నష్టపోతారు. గతంలో ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుగులు, కన్నీళ్లు, కష్టాలు చూశారు. కానీ మీరు భయపడలేరు. కానీ ఇప్పుడు కొన్ని విషయాలలో భయపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీకు కొన్ని ఆపదలు వస్తున్నాయి. దాని ద్వారా మీరు జీవితంలో ఎన్నో కోల్పోతారు. కాబట్టి మీకు ఎవరైనా మిమ్మల్ని ఎలా నష్టం చేస్తున్నారో తెలుసుకొని వారిని కాస్త దూరం పెట్టడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కెరీర్కి విషయానికి సంబంధించిన విషయంలో ఒక అవకాశం రావడంతో మీరు ఎంతో సంతోషిస్తారు. అటువంటి అవకాశాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. అలాగే ఈ రాశివారు వ్యాపారం కోసం ఏదైనా లోన్ పెట్టుకున్నారంటే ఇప్పుడు అది వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ 4 రోజుల్లో మీకు లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. అలాగే ఇతరుల గురించి మీరు చెడుగా అస్సలు మాట్లాడకండి. ఎందుకంటే మీ చుట్టూ అనుకూలమైన, సానుకూలమైన సమయం ఉంటుంది. కాబట్టి ఇతరుల గురించి మాట్లాడి ఆ వాతావరణాన్ని చెడుగా చేయకండి. ఇకపోతే ఇతరుల గురించి మాట్లాడినట్లయితే మీ చుట్టూ ఉన్న వాతావరణం నెగిటివ్ అవుతుంది. కాబట్టి అనుకూలంగా లేకపోవడంతో మీకు ఏ పనులు కొనసాగవు. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఏదైనా ఆచితూచి మాట్లాడండి. అలా చేయడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అనేవి మీ దరిదాపులోకి రాకుండా ఉంటాయి. ఇకపోతే సమాజంలో మంచి గౌరవం పొందుతారు. ఇలా చేయడం వల్ల మీకు మంచి పేరు, ప్రతిష్ట వస్తుంది. వ్యాపారంగా పెట్టుబడులు పెట్టాలనుకునేవారు మీకు మీ అవసరానికి డబ్బు మీ చేతికి వస్తుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఈ వ్యాపారం మొదలుపెట్టేవారు లేదా కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారికి మొదలు కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు వస్తాయి. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాటిని ఎదుర్కొని మీరు ముందుకు వెళ్ళాలి. దానివల్ల జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే మీ వ్యాపారంలో కొత్తగా వినియోగదారులు వస్తారు. దానివల్ల మీ వ్యాపారంతో అభివృద్ధి చెందుతుంది. అలాగే డిసెంబర్ 25 తర్వాత సింహరాశి వారికి మంగళగ్రహ ప్రభావంతో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. దీనివల్ల సమాజంలో గౌరవం పొందుతారు. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే యోగం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతులు, అధికార పరిధి పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు కొత్తగా ఒప్పందాల ద్వారా లాభాలు పొందవచ్చు. పోటీ పరీక్షల్లో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది అత్యంత అనుకూల సమయం. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు మీరు ఖచ్చితంగా ఎలాంటి ఎంట్రన్స్ రాస్తారో ఖచ్చితంగా రాయడం చాలా ముఖ్యం. ఇకపోతే వ్యాపారంలో పెట్టుబడుల ద్వారా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ నెలలో సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడి ప్రభావంతో చతురాశ్రీ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల ఏర్పడే ద్వాదశ రాశులకు అందులో సింహరాశి వారికి అద్భుత ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ నెలలో శుభ ఫలితాలు పొందుతున్నారు. కాబట్టి ఈ రోజున ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ మంచి విజయాలు సాధిస్తారు. ఉద్యోగులకు ఈ రోజున ప్రారంభంలో పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయాల్లో ఉండేవారికి మంచి పదవి లభించవచ్చు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. విదేశీ వ్యాపారులకు ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు గణనీయమైన విజయం సాధించవచ్చు. మీ ఆహార అలవాట్లపై శ్రద్ధ వహించండి. అలాగే ఆ స్త్రీ వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి.